Nellore నగరంలోని స్థానిక బాలాజీనగర్ నారవారి సెంటర్ నందు అంచూరు శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు, మంత్రులుగా నారాయణ, రామ్ నారాయణ రెడ్డిలు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ నేత కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సమక్షంలో భారీ ఎత్తున బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని, నారాయణ ఆధ్వర్యంలో nellore నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్, విష్ణు, తానే మస్తాన్, నారవారి సెంటర్ మిత్రమండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఒక రాక్షస పాలన పోయి రామరాజు రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి. మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, ఈ పీఠం ఎక్కినప్పటి నుంచే మూడో రోజు నుంచే nellore లో ఉద్యమాలు స్టార్ట్ అయింది. అన్ని ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో మూడు సంవత్సరాలకు స్టార్ట్ అయితే nellore లో మూడో రోజే స్టార్ట్ అయింది. అదే రకంగా ఇదే nellore లో ఒక మంత్రి ఉండేవాడు, అనిల్. అనిల్ అనేక సందర్భాల్లో మా నాయకుడు లోకేష్ గారిని, అదే చంద్రబాబు నాయుడు గారిని ఒరే తిరుగు మాట్లాడేవాడు. దానికి ధీటుగా ఒరే యథవాని మాట్లాడినటువంటి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి నేనే. ఇదే రకంగా మూడో నెలలోనే వెంకటేశ్వరపురంలో జహీర్ ఇల్లు పగల కొడితే ఒక పేదవాడి ఇల్లు కక్షతో ఐదు వందల యాభై మంది పోలీసులు పెడితే నేను నలుగురం పోయాం, మమ్మల్ని పట్టుకున్నారు. ఒకటే చెప్పా, మూడు రెండున్నర సంవత్సరాల అధికారం రాబోతున్నాం అని మీసం చెప్పి నేను మెలేసిన మగాడిని రాష్ట్రం నేను ఒక్కనే అని చెప్పి మనం చేస్తున్నాం. ఆ రోజు చంద్రబాబు ఫోన్ చేశాడు, లోకేష్ చేశాడు, బాలకృష్ణ చేశాడు. ఈ రాష్ట్రంలో నువ్వు ఆదర్శం, ఈరోజు కార్యకర్తలు హుషారు అని చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో ఇరవై ఐదు టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు నాయుడు గారు nellore లో శ్రీనివాసును చూసి నేర్చుకోండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనాలో పదివేల మాస్కులు గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా ఇచ్చాం, లక్ష మాస్కులు nellore టౌన్లో పంచాం, అరవై పార్టీ పంచలా మేము పంచాం, ఎంతో సేవ చేసాం. నేను ఒకటే చెప్తున్నా, నారాయణ గారికి ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై రెండు వేల ఐదు వందల మెజార్టీ వచ్చింది. చరిత్రలో ఎవరికి రాలా, ఇంకా రాదు కూడా. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన చేసిన పనులు, ప్రజల్లో ఈరోజు గుండెల్లో ఉన్నాయి. ఈ అనిల్ గెలిచి దోపిడీ తప్ప ఇంకోటి లేదు. కానీ ఎంతో కష్టపడి ఆ రోజు నారాయణ గారు ఒక యంత్రంలాగా పనిచేసే వ్యక్తి ఎవరంటే నారాయణ గారు. అందుకే నేను చెప్పాను మా నారాయణ గారితో, మీరు మంత్రి కాబోతున్నారు, ప్రతి వీధి అందంగా ఉండాలి, ప్రతి వీధికి I love I love Nellore అని బోర్డు పెట్టాలి, ప్రతి వీధిలో nellore నేను ప్రేమిస్తున్నాను రావాలి. ఫస్ట్ స్లోగన్ తెచ్చింది నేను దాన్ని. ఎరగాళం గుడి ఇక్కడ ఘాటు కట్టుకున్నప్పుడు, నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు I love Nellore అని బోర్డు లైట్లతో పెడితే రెండు రోజులు కొన్ని వేల మంది మహిళలు, విద్యార్థులు ఫోటోలు తీసుకున్నారు. మేము అనంతరం ఓడిపోవడం జరిగింది. అసలు ఆ లవ్ ఎట్ట పోయిందో అంత ఎత్తుకోలేదు మేము ఓడిపోయిన తర్వాత. కానీ నన్ను చూసి కాపీ కొట్టాడు అనిల్, ఇక్కడ పెట్టాడు ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ కాడ, నీ బతికే చూసి కాపీ. కానీ నారాయణ గారు అలా కాదు, నువ్వు ఏది కక్షతో ఆపావో అదంతా నారాయణ గారు పూర్తి చేయబోతున్నారు, ఇంకా కొత్త పనులు చేయబోతున్నారు. దాని దగ్గర రామనారాయణ గారు అనుభవ పరులు, ఆయన మంత్రి అయ్యాడు, వారిని అభినందిస్తున్నాం. ఇద్దరు కలయికతో nellore జిల్లా బ్రహ్మాండంగా ఉంటుంది, రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంటుంది. చంద్రబాబు నాయకత్వంలో, లోకేష్ నాయకత్వంలో. మా దైవం బాలకృష్ణ గారికి మంత్రి ఇస్తానని వద్దన్నాడు, కానీ ఆయన సలహాలతో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉండబోతుందని కూడా నేను తెలియజేస్తున్నా. ఒకటైతే వాస్తవం, నారాయణ గారు nellore ని ఒక బెంగళూరుతోనో మద్రాసుతోనో పోటీ పడేటట్టు తప్పకుండా చేస్తాడు, అంత బాగా చేయగలడు అని నమ్మకం మాకుంది. అయితే ఒకటి, మా కార్యకర్తలు వేధించిన పోలీసుని, మా కార్యకర్తల మీద అక్రమంగా పెట్టించినటువంటి వైసీపీ నాయకుల్ని, మా కార్యకర్తల మీద అక్రమంగా వచ్చిన వైసీపీ నాయకుల్ని పదింతలు ఇబ్బంది పెడతానని కూడా నేను తెలియజేస్తున్నా. ఒప్పుకునే ప్రశ్నే లేదు. మీకు చాలాసార్లు చెప్పాను అధికారం శాశ్వతం కాదని, వినలా. పోలీసుకి చెప్పాను, మూడు నెలల ముందే చెప్పాను, మేము అధికారంకి వస్తున్నాం జాగ్రత్త అని చెప్పాను, వినలా. ఇప్పుడు వస్తున్నారు, క్షమించండి క్షమించండి. ఎందుకు ముందుగా తెలియదా మీకు? సంవత్సరం ముందు పిల్లాడు చెప్తున్నాడు మాకు చంద్రబాబు కావాలని, మీరు వన్ వేగా చేశారు, మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. పోలీసులు కానీ ఎవరిని, మా కార్యకర్త ఇబ్బంది పెట్టిన వాళ్ళు వదిలే ప్రసక్తే లేదు. nellore పట్టణాన్ని అభివృద్ధి చేయబోతున్న నారాయణ నారాయణ గారి నాయకత్వంలో మేమంతా పనిచేస్తాం, nellore ని బ్రహ్మాండంగా చేస్తాం. That is Narayana అంటూ nellore తెలుపుతామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తాం. అందరూ నమస్కారం.
ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ఈరోజు పండగ దినంగా అందరూ అనుకుంటున్నాము. ఈరోజు మా అభ్యర్థులందరూ గెలవడం, అదేగా అదేవిధంగా ఈరోజు మా జిల్లాకి ఇద్దరు మినిస్టర్లుగా ఇవ్వడం మేము చాలా గర్వపడుతున్నాము. ఒకటి వచ్చి మా పొంగూరు నారాయణ గారు మా సిటీకి మామూలుగా జిల్లాలో ఇప్పటి వరకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ రోజు ఈ రోజు వరకు ఇంత మెజార్టీతో గెలిచిన లేరు. దానికి మా ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రామనారాయణ రెడ్డికి కూడా రెండో మంత్రివర్గం ఇవ్వడం జరుగుతుంది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఐదు సంవత్సరాలు చాలామంది కార్యకర్తలు కానీ, నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, చాలా కష్టాలతో పడతా ఉన్నారు. మాకు విముక్తి జరిగింది. అందుకే విధంగా ఈరోజు టపాసాలు అన్నీ కాల్చుకొని నెక్స్ట్ ఏంటంటే కేక్ ఇచ్చి స్వీట్స్ అన్ని పంచుకొని చాలా ఈరోజు పండుగ దినంగా చేసుకుంటున్నాము. ఇది ఈరోజు ఇంత భారీ మెజార్టీతో మా ప్రజలందరినీ గెలిపించిన దాని ప్రజలకి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఐదు సంవత్సరాలు మంచి పాలన ఇస్తారని మేము అందరం కోరుకుంటున్నాం. ఏ రోజైనా కానీ చంద్రబాబు నాయుడు మీద ఒక నమ్మకం ఉంది. ఆయన వస్తేనే అభివృద్ధి, బాబు వస్తేనే జాబ్ అని చాలామంది చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఆయన కూడా పాపం జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెడ్డి గారు కూడా ఒక ఛాన్స్ అని అడిగాడు. పాపం మన మళ్ళీ ఏమీ అడగల, ఒక ఛాన్స్ అని ఇచ్చి ఒక ఛాన్స్ ఇచ్చి పంపించేశారు. అదేవిధంగా మా మంత్రివర్గం కానీ మా nellore ఇంకా డెవలప్ చేసి చాలా వైద్యం, విద్య బాగా ఉచితం చేసి ప్రజలకి అందరికి ఉపయోగపడతారని నేను కోరుకుంటున్నాను.